అంటే మీరు అనుకున్నట్టుగా ఈ సినిమా ఇండస్ట్రీలో ఏదైతే నిజంగా చిరంజీవి గారు కూడా ఇనిషియల్ స్టేజ్లో ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంతమందితోటి ఆయన మాటలు పడ్డారో, వాటిని అన్నిటినీ భరించి సహించి అవన్నీ వచ్చారు.
అధిగమించి వచ్చాను.
సో అట్లాంటి మీకు కూడా ఎదురైతే అంటే చాలామంది చెప్తారు మామూలుగా,
ఇప్పుడు కూడా నిన్నటి నుంచి కొంతమంది చేసే పనులకి, సెట్లో కొంతమంది మాట్లాడే మాటలకి ఇబ్బంది వస్తుంటాయి. ప్రతి ఆర్టిస్ట్కి ఉంటాయి అన్నవి. నా తోటి ఆర్టిస్టులు నాతో షేర్ చేసుకుంటారు, నేను షేర్ చేసుకుంటాను. కామన్ అన్న, అవమానించడం, తక్కువ చేయడం అనేది ఇండస్ట్రీలో అందరికీ ఉంది.
కొంత కొంతమందికి ఆ రకం మనుషులు ఉంటారు, ఎక్కడ పోయినా ఉంటారు.
ఇండస్ట్రీ ఎందుకో ఎందుకు మనిషిని హర్ట్ చేయడం వాడికి ఇష్టం అంతే.
అది
గొప్ప గొప్ప డైరెక్షన్ డిపార్ట్మెంట్లు, గొప్ప గొప్ప మేనేజర్స్, గొప్ప గొప్ప ప్రొడక్షన్స్ ఉన్న ఇదిలో వాటిల్లోనే కొంతమంది తేడాగాలు కూడా ఉంటారు. మా ఆర్టిస్టులు కూడా ఉంటారు. పాముల్లాగా, విషనాగుల్లాగా ఇంకోటి ఎదుగుతుంటే తట్టుకోలేరు, వాడు కడుపు కొట్టేద్దాం, వాడి అవకాశం వీడి తీసుకుని.
అత అతని మీద ప్రచారాలు చేయడం చెడుగా.
మనం లేనప్పుడు మన గురించి మంచి మాట్లాడకపోయినా పర్వాలే, చెడు మాట్లాడకూడదు. అది నేను నేర్చుకున్నాను పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి. నాకు ఫస్ట్ నుంచి అది ఉంది. అలాంటివి ఉండాలి, ముఖ్యంగా ఇండస్ట్రీలో అలాంటిది ఉండాలి. మనం ఏదైనా అనాలి, తప్పు కనపడిందంటే ఎదురుగా మొహం మీద చెప్పాలి. అందుకే నా మనిషి లేనప్పుడు మాట్లాడకూడదు. అది కూడా నీకు తెలిసి సగం సగం ఆఫ్ నాలెడ్జ్తో నీ చెవులతో నువ్వు వినకుండా, కళ్ళతో చూడకుండా ఇవన్నీ. కానీ వీళ్ళంతా చేసేవి అవే, వీళ్ళకి ఏమీ తెలియదు. వాడేదో చెప్పింది నమ్మేసి వద్దులే తన వద్దులే అని చెప్పి ఇంకొని పెట్టుకుంటారు. అరే వాడి జరిగిన ఎక్స్పీరియన్స్లో వాడికి వాడికి ఎందుకు పడలేదో, వాడు మంచి టాలెంటెడ్ ఏమో, నువ్వు ఎందుకు వదులుకుంటున్నావు వేస్ట్గా. వాళ్ళు తర్వాత రిలీజ్ అవుతారు, కానీ తర్వాత అప్పుడు వీడు రాడు, వీడు దొరకడు. అవసరమే ఉంది ఇక్కడ. ఇక్కడ అన్నీ కూడా జబర్దస్త్ మొదలుపెట్టింది నేనన్నా, మొదలుపెట్టింది మేము, మా బ్యాచ్ అంతా.
జబర్దస్త్లో కూడా చేశారు కదా.
నేనంటే మా గ్యాంగ్, నేను, ధనరాజు, వేణు, అందరం.
సో మీరందరూ మీ గ్యాంగ్ అంతా కూడా సినిమాల్లోకి వచ్చారు అందరూ.
ధనరాజు, వేణు నాకంటే చాలా సీనియర్స్ అండి, మా అన్నయ్యలు చాలా సీనియర్స్. సత్య ఉన్నాడుగా, మా కమెడియన్ సత్య, మా బండోడు, ఆడు, నేను, మా గ్యాంగ్ అందరం, మా ఇంకా రిమైనింగ్ సత్య మంచి
సత్య బాగా ఫ్రెండ్ అయితే. ఓకే
ఫ్రెండ్ అంటే నిజంగా నాకేమంత బెస్ట్ ఫ్రెండ్స్ అలా ఎప్పుడు నేను అలా నేను అంటే వాళ్ళు అనుకున్న నేను ఎప్పుడు కూడా అలా తీసుకోను అన్న. ఇప్పుడు నిజంగా కూడా నమ్మను, ఇక్కడ ఇండస్ట్రీలో సిక్స్ టు సిక్స్ బంధాలే తప్ప నేను దీన్ని అంత సీరియస్గా తీసుకోను అన్న.
ఓకే.
డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు గడిచిపోయిన కైకాల సత్యనారాయణ గారి దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి నేను చాలా టైం స్పెండ్ చేశాను తెలుసా నేను మీకు. కైకాల గారితో నేను టైం స్పెండ్ చేశాను చాలాసార్లు. కోట శ్రీనివాసరావు గారితో ఇప్పుడు కూడా నిన్న రెండు రోజుల క్రితం కూడా వెళ్ళాను. సో వైరల్ వీడియో అది, నేను ఆయనతో పాటు టైం స్పెండ్ చేస్తాను. మహామహా నటులు రేలంగి గారి దగ్గర నేను నాటక రంగం, సినిమా పరిశ్రమ నేను చూసి వచ్చింది, నేను చిన్నప్పుడు చూసినవన్నీ ఆ యొక్క ఆ యొక్క బంగారపు అడుగులు అన్నయ్య, అవి నమ్మి వచ్చాం.
అంటే ఎందుకు వెళ్తారు?
కానీ ఇప్పుడు అక్కడ అలా లేవన్నయ్య. వాళ్ళతో ఉంటే కనీసం వాళ్ళు ఎన్ని బాధ, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఎంత గొప్పది. కైకాల గారు, కోట శ్రీనివాసరావు గారు, తనికెళ్ళ భరణి గారు,
వాళ్ళు స్టాల్ వార్డ్స్ లెజెండ్సే నిజంగానే వాళ్ళు.
రాళ్ళపల్లి గారు, వీళ్ళందరితో నాకు అనుబంధం ఉంది.
నేను ముగింపులేను కదా, ఆయనతో రాళ్ళపల్లి గారి నాటకాలు చేశాను. భరణి గారితో పాటు కుక్కరకు భరణి గారి నాటకాలు మా ఊర్లో కౌముది కళ్యాణ్ గారు, నేను నేను మా నాన్నగారు రంగస్థలం నటులే కదా, నేను అందులోంచి వచ్చాను.
సూపర్. ఓకే.
రంగస్థలం నాకు అన్నం పెట్టింది. లలిత కళాంజలి, కోడి రామకృష్ణ గారిది పాలకొల్లు.
అంటే సినిమాలోకి రాకముందు స్టేజ్ మీద చేశాను, stage artist
stage stage artist అన్నా నేను. నేను నాటకాల నుంచి వచ్చాను. రవీంద్ర భారతిలో కూడా నాటకాలు చేశాను నేను. ముగింపులేని కదా రాళ్ళపల్లి గారివి, గోగ్రహణంగా అర్ధభాండం భరణి గారివి, రాజీనామా.
భరణి గారు. అవును, భరణి గారు గురువు రాళ్ళపల్లి గారు.
ఎస్ ఎస్
సో వాళ్ళిద్దరు బంధం మామూలు బంధం కాదు.
అమ్మో అంటే ఇంకా ఆయన ఆయన దైవంగా భావిస్తారు. ఆయన ఇంట్లో దేవుడి ఫోటో ఎలా ఉంటుందో రాళ్ళపల్లి గారి బొమ్మ కూడా అలాగే పెట్టుకున్నారు ఆయన. శివుడు రాళ్ళపల్లి గారు ఇద్దరు అలా ఉంటారు భరణి గారి ఇంట్లో.
కరెక్ట్.
ఆయన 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 పేరు చెప్పగానే లేచి నిలబడతారు. అలా బాలుగారు కోదండపాణి గారి పేరు చెప్తే అలా అట్లా. నాకు బాలుగారితో అత్యంత అనుబంధం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో. నేను పేరుగా నటుండి తప్ప నా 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 వ్యవహారాలని వేరన్నా నా ప్రాణం. చనిపోకముందు వేటోసిన తర్వాత
ఇప్పుడు మీరు చెప్తుందంటే వింటూ ఉంటే అంటే వాళ్ళ మహామహుల్ని వాళ్ళ గౌరవించ వాళ్ళు గౌరవిస్తే మనకు నష్టమేం లేదు. ఇంకా మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. వాళ్ళతో గడుపుతున్న ఆ క్షణాలని అవి మనకి జీవితకాలం మనకు అవి మరుపురాని అనుభూతులాగా మిగిలిపోతాయి కదా అలాంటి వాళ్ళతో గడపడం అనేది.
అంటే వాళ్ళు చేసిన జర్నీలో అండి బ్యాంక్ ఉద్యోగాలు వదులుకుని కోట గారు, భరణి గారు ఏమో ఎక్కడ ఆయన ప్రయ ప్రయాణం ఎలా ఎలా ప్రయాణం అయ్యి ఒక నటుడిగా స్టార్ట్ అయింది, ఒక రచయిత అయ్యి ఆయన అవుతాం అనుకోలేదు. ఆయన అసలు
ఆయన అసలు గ్యాంగ్, ఒక గ్యాంగులో మెంబరు,
ఆయన ఒక ఆయన ఒక రౌడీ, ఆయన బొగ్గు దొంగతనం ఆయనే చెప్పారు కదా మన. అలాగే ఇప్పుడున్న ఆయన ఇప్పుడున్న ఆయన భరణి గారు ఆయన గతం ఏంటి, ఇప్పుడున్న కోట గారు ఆయన గతం ఏంటి, వాళ్ళందరూ ఎంత గొప్ప లెజెండరీస్.
ఇంట్లో నాన్న చేత తన్నులు తిని ఈ పనులు చేసి
అండ్ ఈవెన్ మా శివాజీరాజా అన్నయ్య గారు, ఆయన సంస్కారం, ఆయన ఒక president, movie artist association president, ఆయనతో ఆ బంధం నాకు ఇంచుమించు ఒక ఐదారేళ్ళు. నేనే రాజు నేనే మంత్రి ఒక నలభై యాభై రోజులు పనిచేసినా దగ్గర దగ్గర వన్ ఇయర్ ఆ డబ్బింగ్ అయ్యి రిలీజ్ అయ్యేంత వరకు ట్రావెల్. ఇప్పుడు మళ్ళీ సరిపోదా శనివారం ఈ సినిమాలో కూడా నేను శివాజీరాజా గారే కొన్ని నెలల నుంచి.
నాని నాని సినిమా
మా సంసారం వేరు అసలు శివాజీరాజా గారు. మేము ఆయన ముందర అసలు నేను మేము ఎవరమండి మేమంతా. వాళ్ళు ఎప్పుడు వచ్చారు, వాళ్ళు నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్, ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళ ఎక్స్పీరియన్స్.
ఒక్క సినిమా కళ్ళు అనే సినిమా చాలు శివాజీ రాజాకి.
ఆయన ఎంత గొప్ప నటులు ఆయన. కళ్ళు, ఆయన చేసిన సినిమాల్లో సముద్రం, ఆయన చేసిన సినిమాల్లో మనం మాట్లాడుకుంటే మురారి ఒకటి కాదు కదండి, ఇవాళ అవుతుంది.
చాలా చాలా
వాళ్ళు అలాంటి నటులతో ఎందుకు టైం స్పెండ్ చేస్తారని అడిగితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్న. ఇన్ని నాటుపోట్లు తట్టుకుని వచ్చారు కదండి. సినిమా పరిశ్రమ ఇప్పుడు రూపాంతరాలు చెందుకుని ఓటీటీ అనేది ఒకటి వచ్చింది, మీకు తెలియదు. నేను కైకల్ గారితో ఇది మాట్లాడు, కోట గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటాను. ఏది వచ్చినా సినిమా ఎప్పటికీ సినిమా గొప్పది, సినిమా అన్ని అన్ని రంగాలు గొప్పవి. మీరు ఎవరైనా మాట అన్నారు, మీరు ఎలా అండి ఎలా సర్దుకు వచ్చేవారండి, ఏ తప్పు లేకుండా అన్యాయంగా ఒకరు ఇలా అంటున్నారని నేను బాధ అనిపిస్తున్నప్పుడు వాళ్ళని కలుస్తుంటా అప్పుడప్పుడు. నాకు ఆనందం వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్తాను, ఎంత సక్సెస్ కొట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్తాను.
బాగా రిసీవ్ చేసుకుంటారా కోట గారు?
చాలా రిసీవ్ చేసుకుంటారు. అందరూ అంటారు కోట గారి కోపం ఎక్కువ అని, కానీ బట్ ఆయన అన్న ఒకవేళ ఒక మాట అన్న తప్పే ఉందన్న, అంత మహానుభావులు వాళ్ళు ఏముంటుంది ఏమో పాప ఆయన అలా ఏం కాదు. ఆయన ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత ఎవరికైనా సరే ఒక ఒకటి చెప్పేటప్పుడు స్ట్రాంగ్గా చెప్పబుద్ధి వస్తుంది, అది కాదురా ఇలా వినాలి.
అంటే అప్పుడు వాళ్ళకేందంటే ఇది మనం చెప్తే ఎవరన్నా ఏమో అని అనుకుంటారేమో, బాధపడతారేమో అనే ఇది ఉండదు వాళ్ళకి. ఇక ఎప్పుడన్నా ఇది చెప్పకపోతే ఎట్లా, ఇప్పుడు దాకా దాచుకున్నాము అని చెప్పాలనిపించేస్తుంది.
అవును, అస్సలు మొహం మీద చెప్పేస్తారు వాళ్ళు.
ఇంక పోయేదేముంది ఇంకా అని అని అనిపిస్తుంది వాళ్ళకి. అదే
అమ్మ బచ్చాగలం కదన్న వాళ్ళ ముందు అసలు ఆయన ఏదైనా అనొచ్చు. ఆయన చాలా ఆనందంగా ఉంటుంది నాకు. ఆయన
ఆరోగ్యంగానే ఉండారు కదా. అదే అంటే ఈ మధ్య ఆయన ఆరోగ్యం గురించి అసలు ఆయన అసలు ఇప్పుడు రెండు మూడు సార్లు ఆయన చంపేశారు బతుకున్న కానీ ఆయన ఆయన నేను నేను
ఆయన రాయిలా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, నవ్వుతూ మాట్లాడారు, పంచలేశారు మా మీద. ఉన్నంతసేపు మేము మాట్లాడే అవకాశం ఇవ్వలేదు, ఆయనే మాట్లాడారు. కొన్ని ప్రశ్నలు అడిగితే ఆయన చాలా చాలా గమ్మత్తుగా చెప్పారు ఆన్సర్. చాలా భలే ఆనందంగా అనిపించింది. ఒకప్పుడు సినిమా సినిమా జనాల ప్రభావం, సినిమాల ప్రభావం జనాల మీద ఉండేది. ఇప్పుడు జనాల ప్రభావం సినిమా మీద ఉంటుంది అన్నాడు ఆయన.
ఓకే,
ఒక్క మాట చూడండి, అది ఎంత వాస్తవం అన్నది ఆలోచించండి అన్నయ్య. ఈ రోజున మనం ఒక్కసారి అలా రీల్స్ తీస్తుంటే, యూట్యూబ్ చూస్తుంటే జనాలు ఏం కోరుకుంటున్నారు అది మనం చేస్తున్నాం, కానీ మనం ఏం తీస్తున్నామో జనాలు చూడలే, జనాలు చెప్పేస్తున్నారు. పైగా సినిమా రోడ్డు మీదకి వచ్చేసింది కదా, గ్రీన్ మ్యాట్లో వాటి తాలూకా కట్స్ పేస్ట్ ఎక్కడ
అంతా తెలిసిపోతుంది జనాలకి, దీన్ని ఎలా తీసారో చెప్పగలుగుతున్నారు.
తెలియడం ఏం తప్పు కాదు, కానీ విద్వత్ ఉండి తెలిస్తే అది పర్వాలేదు. అది ఎటు ఎటో వేరే వేరే రాకపోకలు తీసుకుంటుంది, సినిమా చిన్నదైపోతుంది.
అవును, అంటే సోషల్ మీడియా అనేది వచ్చిన తర్వాత
సోషల్ మీడియా ముఖ్యంగా డిజిటల్ సోషల్ మీడియా
దాని ప్రభావం చాలా ఉంటూ ఉంది ఇప్పుడు. ఏ ప్రతి
ఏదైనా మనం ఉపయోగించుకున్న దాన్ని బట్టే కదండి. అలా లేవు కానీ ఈ హ్యాకింగ్స్, ఈ అకౌంట్స్, వీళ్ళు చిన్నపిల్లలు మామూలుగా ఒకసారి అలా తీస్తుంటే అకౌంట్స్ చెప్పచ్చు చెప్పకూడదు తెలియదు, కానీ మన ఆ కంటెంట్ అది ఆ ఏజ్కి కనెక్ట్ కాని కంటెంట్, దానివల్ల వాడికి అది తెలియకపోవడం వల్ల కూడా అదేంటో ఇదేంటిది ఇది ఎప్పుడు ఇదేంటో తెలుసుకోవాలి, ఆ పదం ఏంటో అదేంటో తెలియదు అని చెప్పని అడగాలి అనే ధోరణిలో వెళ్ళిపోయేలా స్ట్రైట్ అయిపోయిందన్న. మరి దారుణంగా స్ట్రైట్ అయిపోయింది అది. ఆ వయసుకి పిల్లలకి ఫోను అనేది మరి అది ఎంత దూరం తీసుకు ఇవ్వకూడదని మనం అనలేము, ఇవ్వాలి ఇవ్వకూడదంటే అది తిడతారు, ఆడవాళ్ళు బట్టలు ఎలా వేసుకోవాలంటే తిడతారు.
అదే ఇదివరకు ఏంటంటే బుక్స్ పట్టుకునేవాళ్ళు పిల్లలు, చదువుకునే పిల్లలు ఈరోజు ఫోన్లు పట్టుకుంటున్నారు. పుస్తకం అనేది పక్కన పడిపోయింది.
నా శ్మశానంలో క్రికెట్ ఆడుకుంటూ, కాలువలో ఈతలు కొడుతూ, దుమ్ములో పొలాల్లో తిరుగుతూ, దొంగతనంగా జాంకాయలను మామిడికాయలు కోసుకుంటూ, కాలేజీ స్కూల్ ఎగ్గొట్టి సినిమాలకు వెళ్తూ, చదువుకునేటప్పుడు చదువుకుంటూ, కరెంటు పోతే పైకి వెళ్ళి పడుకుంటూ, ఫ్యాన్ లేకపోయినా విసినకర్రలతో ఏం అద్భుతమైన ఒక చుక్కలు కనబడుతున్నాయి అన్న పైన అసలు ఆకాశంలో. వెళ్ళిపోయి జిమ్లో ఏసీలో ఏం చేసుకుని కొట్టేసుకోవడం తప్ప దాన్ని ఏ అది కాదు కదా
మనం ఆడుకున్న మన చిన్నతనాల్లో మనం ఎన్ని రకాల ఆటలు ఆడుకునేవాళ్ళం.
ఆ గోల్డెన్ ఎరా అది, నైంటీస్ ఎయిటీస్ ఎండింగ్ ఎస్పెషల్లీ
గోళీల ఆటలను, బచ్చాల ఆటను,
అద్భుతం. అవును అవును వచ్చాను కరెక్ట్. ఆ థమ్స్అప్ మూతలతో రాయిచ్చి కొట్టి అదే పని నాది.
సిగరెట్ ప్యా ప్యాకెట్లు,
స్తంభాలు పగలు కొట్టి క్రికెట్ ఆడడం, కొబ్బరి చెట్లకి సుద్దముక్కతో గీసుకుని, లేకపోతే యూనిట్ ఎగ్జామ్ వస్తే యూనిట్ ఎగ్జామ్తో ఆ ప్యాడ్తోనే క్రికెట్, మొక్కజొన్న పొత్తులు ఫాస్ట్గా తినేసి బాల్ని అదే చేసి ఆ అట్టతో ఆడడం, దీంతో ఎగ్జామ్ రాసిన అట్టతో.
బెల్లం కోడు.
ఇలాంటి జీవితాలు స్టంపర్ బాల్తో
అవన్నీ నిజంగానే అవన్నీ గోల్డెన్ డేస్ అని అనుకోవాలా. ఇప్పుడు మనం చూస్తుంటే బాధ కలుగుతుంటుంది, పిల్లల్ని చూస్తామంటే వాళ్ళు ఆడే ఆటలు ఇవన్నీ మనం మనం అవును అవన్నీ మిస్ అయిపోతున్నారే ఇదంతా కూడా మనం మనదంతా కూడా
ఈ వాళ్ళకి ఏముందండి సంతోషం అసలు, వాళ్ళు ఫీల్ అవ్వాలి ఇక్కడ ఎక్కువైపోయింది అన్న. ఇప్పుడు పుష్ అంతా ఇక్కడికి వెళ్ళిపోయింది, చేతులకి కాళ్ళకి ఏం లేదు.
అంతా కూడా కాంపిటీషన్ అయిపోయింది. ప్రతిదీ కూడా కాంపిటీషనే, కెరీర్ కెరీర్ కెరీర్. ఈ కెరీర్లో పడి
రెబలిజం, ఎడ్యుకేషన్ కంటే రెబలిజం, సెక్స్, తప్పుడు మాటలు, దూషించడం, మెచ్యూరిటీ లేకుండా పెద్దవాళ్ళని అవమానించడం, రోడ్ల మీద బైక్ మీద ర్యాష్గా త్రిబుల్స్తో వెళ్ళిపోతే అది ఒక స్టైల్ అనుకోవడం, అది ఇవన్నీ మనం చేసి వచ్చామన్నా, మనము దాటి వచ్చాం.
అక్కడ ఫీట్లు చేయటం,
వీళ్ళు అంతకంటే మనకంటే గొప్పగా ఏం పీకేదే లేదు వీళ్ళు. నేను ఇంతకంటే దారుణాలు చేసి వచ్చాను నేను కూడా. కాకపోతే ఒక ఆడవాళ్ళు కనబడితే పక్క నా ఎంజాయ్మెంట్ నేను చేసేవాడిని, ఎదుటి వాళ్ళని డిస్టర్బ్ చేసేవాడిని కాదు. ఎంజాయ్మెంట్ అంటే నువ్వు సుఖపడ్డం, ఎదుటి వాళ్ళకున్న కంఫర్ట్ని పాడు చేయడం అనేది ఎంజాయ్మెంట్లోకి రాదు కదా. అది లేకపోవడం అనేది ఇప్పుడున్న యూత్కి అది దరిద్రం చాలా.
అంటే అవతల వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలి, మన ప్రైవసీ అనేది వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు అనేది అది పోయింది. అది అది అదంతా పోయింది.
లైఫ్ ఎంజాయ్ చేయాలి, సరదాగా ఉండాలి, ఆడుతూ పాడుతూ ఉండాలి, కానీ అది ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు కదా. జరుగుతున్నాయన్న గోయింగ్ ఆన్ సినిమా.